మీ పేరు శ్రీనివాస రావా? ఈ శ్రీనివాసరావులో అక్షరాలు 12. 12 అక్షరాల్లో పేరుండి రాంగ్ నంబర్స్ లేకపోతే వీళ్ళని ఆపే శక్తే లేదు. 12 అక్షరాలు ఉన్న నరేంద్ర మోడీ ఎవరన్నా ఆపగలుగుతున్నామా? ఇందిరాగాంధీని ఎవరైనా ఆపామా? 12 అంటే దైవ బలం, దైవ శక్తి, త్రిమూర్తులు, బ్రహ్మ మూడు తలలు. 12 అనేది గెలుపు, 12 అంటే స్పిరిచువాలిటీ. బట్ శ్రీనివాసరావులో 12 అక్షరాలకి 33 ఉంది. 12 అంటే 3, 3 అంటే దేవతలు, 33 అంటే 6 రాక్షసులు. ఈ 6 3 వల్ల సంపాదించినంత పోగొట్టుకోవాలి. ఎంత సంపాదించినా 50 ఏళ్ళకి 0, ఆరోగ్యం 0. వీళ్ళే దేవుళ్ళు, వీళ్ళే రాక్షసులు. అండ్ ముద్దుగా శ్రీను అని పిలిస్తే ఒక అయ్యు వల్ల మళ్ళా జీవితం తలకిందులు. శ్రీనివాసరావులో 6 3, శ్రీనులో 6 3, 6 3 కాకుండా 12 కూడా ఉంది. సో మీ పేరు శ్రీను అయినా శ్రీనివాసరావు అయినా ఈ పేరులో 100% కరెక్షన్స్ అవసరము. మీ పేరులో బలం ఎంత తెలుసుకోవడానికి మీ ఫుల్ నేమ్, మీ కాలింగ్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ నంబర్స్ రాసుకోండి. 9966000317, 9966000317. స్క్రీన్లో కనిపించే ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయండి.
మీ పేరులో బలం తెలుసుకోవాలి అనుకుంటున్నారా? న్యూమరాలజీ ప్రకారం పేరులో స్వల్ప మార్పులు చేసుకోవాలి అనుకుంటే మీ ఫుల్ నేమ్, డేట్ ఆఫ్ బర్త్ని 9951197198 నెంబర్కి వాట్సాప్ చేసి కిరణ్ నెహ్రూ గారి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.